హరన్ వచ్చిన వర్షం గినాగా లేదు కదా. ఏం చెప్తే 190. ఎన్ని వేసుకొచ్చినావునా? ఇంకో జత ఆ కలర్ వేసినట్టు అవి రెండు. అవేం చెప్పినా హార్డ్ ఉండేటివి. నెంబర్ చెప్పు.
81 25 62 79 39.
81 25 62 79 39.
మలగవేలు దివాకర్.
మళ్ళీ దివాకర్. ఏం చెప్పినాం?
160 చెప్తున్నా.
1.60 పళ్ళు ఉన్నాయా?
6 బళ్ళున్నా.
రెండు ఆర్ఎస్ పళ్ళు. నెంబర్ రేపు.
63 03 99 36 76.
ఓకే. అంటే ఎల్లేంటి? మంచి. అందరికీ నమస్కారం అండి. Welcome to sivaa2zcreations channel. ఈరోజు అయితే మనము 16వ తారీఖు జరిగినటువంటి పత్తికొండ సోమవారం ఎద్దుల మార్కెట్కి 2025లో రావడం జరిగింది. మరి ఇంకా ఆలస్యం ముందుకు ఇంకా విడలకెళ్ళం. ఏం చెప్పినాం?
160 చెప్పు.
160. ఎన్ని వేసుకొచ్చినారు?
3
మూడేనా? నెంబర్ చెప్పండి.
9 33 599 005.
Okay right.
అడగాలి కదా పెద్ద మచ్చే. ఒరే నీ పేరేం చెప్పు, నీ పేరు తెల్లా నాకు. మరి అట్లా అడిగితే మళ్ళీ 70 లోపల ఎద్దునిస్తారా?
మనం ఏం చెప్పినాం? ఏం చెప్పినాం? ఏం 160 చెప్పినా.
160 చెప్పినా స్వామి.
ఇవి
ఈ 155.
55 చెప్పినాం. ఈ రెండు జతలు వేసుకొచ్చినారా?
రెండు జతలు వేసుకొచ్చాం సార్.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చినారు?
పగరై 81 79 96 78 56.
పగడరా. నెంబర్ చెప్పండి. Okay right. మీ పేరు?
రాముడు.
రాముడు. నమస్తే ప్రేమనా. ఏం చెప్పినారు? లచ్చ సింగిల్ గట్ట. మరి లచ్చ చెప్పినాడు అట్లా పట్టుకుంటాడు ఎద్దుని. దొమ్మి చేయాల మార్కెట్లోకి వచ్చి.
ఎక్కడన్నా మా ఎవరెస్ట్ గవ్వారు ఏందన్నా మా ఎప్పుడు ఫస్ట్ ఇదే వచ్చింది ఇక్కడ.
మరి నేను ఏమంటాను, మన రైతు కాదు, వాస్తవం ఆయనకు చెప్తున్నాను నేను. రెండు అమ్మలేరు మన వాళ్ళు. 2 లక్ష రూపాయలు కట్టు తగ్గట్టు నిలబెడితే ఎట్లా నిలబడాలి అట్లా నిలబడి. ఎక్కడి నుంచి వచ్చారండి?
గుళిమన
గులెం నుంచి వచ్చావు. ఇది ఒకటే ఉందా? రెండు వైపులు వెళ్తే సింగలా?
ఇది ఒకటేనా, ఈ సింగల్ ఇది ఒకటే.
ఎన్ని వైపులు వెళ్తుంది అంత?
రెండో ప్లేస్.
నెంబర్ రేపు.
95 33 97 72 78.
ఎంత అంటివి?
లక్షనా?
1,00,000 రూపాయలు. లచ్చ. చాలా ఎంత అసలు ఎద్దులే ఏంది మార్కెట్లో సామి.
ఏం చెప్పినాం?
170.
170. ఎన్ని వేసుకొచ్చినారు?
మూడు జతలు.
ఇంకో జత ఆడింది, అదెంత చెప్పినాం?
అవి రెండు జతలు. అవి 180.
180. ఇవి 195.
195.
ఇవి 170.
170.
నెంబర్ చెప్పు.
93 90 25 45 97.
9390254597. Okay.
యాడివా స్వామి?
రేట్ ఏం చెప్పినారంట? 150. నెంబర్ చెప్పిన?
6362016200.
Okay right. రైతులు 145.
45.
ఏ ఊరండి?
హోసూరు హోసూరు హోసూరు.
ఓసూరు నుంచి వచ్చారా? నెంబర్ రేపు
95 02 35 11 93.
95. Okay right. మరి చూసారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఈరోజు ఏంటంటే సరుకు ఎట్లుంది ఈరోజు?
డల్లే ఉంది.
చాలా డల్ ఉందా? సరుకు కూడా ఏమైనా కలిసిందా? ఏమేం కాదు. రేట్ ఎట్లున్నాయంటావు?
రేట్లు బాగానే ఉన్నాయి. రేట్లు
అవును
ఎద్దులు లేవు కదా, రేట్లు బాగానే ఉన్నాయి.
ఎద్దు ఏం చెప్తుంది?
145 చెప్పినాను.
140. ఏ ఊరు?
బుర్జుల.
బుర్జుల. నెంబర్ రేపు 7032930288.
70 32 93 02 88.
తెలంగాణ బాబోయ్ మార్కెట్. ఏందా స్వామి అటే వెళ్తున్నాను నిన్ను వెతకంటే. ఏం చెప్పినాం మనం?
150.
150, 1,50,000. ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు దాంట్లో.
3 గాన్లు. ఇంకా 2 జతలు ఏమున్నాయి?
ఉండకాడ 110, 115, 150.
రేటు? ఓకే, చాలా అగ్గువే ఉన్నట్లున్నాయి. ఓకే, నెంబర్ రేపు 95 02 70 02 81.
95 02 70 02 81.
3 జతలు ఉన్నాయంటే నేరుగా ఎవరికైనా కావాలంటే అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏ ఆరామ ఎంత చెప్పా వచ్చి బాగున్నా? ఎట్లా మార్కెట్ ఈరోజు ఎలా ఉంది?
ఏమని వెళ్తాను.
రేట్లు ఎట్లున్నాయి? వచ్చారు.
కమ్మకొట్టాల నుంచి వచ్చినాను.
అవునా? Okay okay right. ఎలా ఉంది ఈరోజు మార్కెట్?
ఆవేరు సంతలో కూడా ఒకసారి ఏంటివి
అవునవును, మార్కెట్ ఎలా ఉంది ఈరోజు?
మార్కెట్
సరుకు ఎలా కలిసిందా?
సరుకు తక్కువ కలిసింది, రైతులు ఎక్కువ ఉన్నారు.
రైతులు ఎక్కువ. రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు భయంకరం, 2 లక్షలు, 1,50,000, 1,70,000 అట్లున్నాయి.
వాయ్ అబ్బా, ఓకే రైట్ రైట్. ఇప్పుడు ఏం చెప్పినావు?
130 చెప్పాను.
1,30,000, 130, 1,30,000. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు జతలు వేసాను వచ్చాను, ఆడొక జత.
2 జతలా? ఓకే, అన్ని నెంబర్ చెప్పండి.
9880820249.
9 ఉన్నాయా? ఇది ఒక జతనే, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకో జత ఉండవు ఆడ.
ఇంకో జత. అవి ఏం రేటు?
అవి 160 ఉండవు.
160. Okay right.
దూళ్ళ వీడియో తీద్దామంటే ఎక్కడో పట్టుకోబోయారు పట్టిన కోడలు, ఒంగోలు కోడలు బాగుండే. ఎంత?
135.
1.35 నుంచి 1.75 చెప్పినాం. అంటే సింగల్ 1.35, ఇంకోటి 1.30 75 సరిపోయా. మనం దాదాపు చాలా అంచనా. ఎంత చెప్పినామబ్బా?
75 చెప్పిన.
1,75,000. యా దేశం నుంచి వచ్చినాయి ఇప్పుడు ఇది?
అక్కడ కర్ణాటక.
కర్ణాటక కోసి ప్రాంతం వాసస్సులు. నెంబర్ రేపు నెంబర్ నీది చెప్పు, పక్కనింటి వాళ్ళు చెప్పొద్దు.
955 30 955 32 76 133.
ఇది నీదేనా?
నాదన్న.
Okay right. ఏమా అదే రప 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 కొట్టుకుంటారు ఐఫోన్, తర్వాత చూసుకుందాం. బేరం జరుగుతుంది, రప రప ఉంది డిస్టర్బ్ అని. మనం ఏం చెప్పినాం చెప్పు?
గెలిమే పోతారు.
ఎవరు ఎక్కడ మాట్లాడనీకి లేదు, అసలు వదలట్లేదు. ఉన్న జతలు కదా రప రప అని. ముందుకెళ్దాం. ఎంత?
138.
1,38,000 రూపాయలు. నీవి ఏమో 2,000 ఏం ట్యాక్సీ కడుతున్నట్లే రాడు. అవు కదా, చెప్పు నెంబర్ రేపు.
91 00 58 12 40.
91 00 58 12. ఓకే
ఫస్ట్ నుంచి చెప్తాను. 91 00 58 40 12.
ఓకే. సోమశేఖర్ చూడాలి, చిక్కినాలే వెళ్ళిపోయినా అనుకున్నా. ಏನಪ್ಪ ರೇಟು?
165 ಅಣ್ಣ.
160. ಹಲ್ಲ ಐತೆ ಏನು?
6 ಅಲ್ಲೇ ಅದಾವ.
ಆರ್ ಅಲ್ಲ ಇದಾವ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ?
ಬಳ್ಳಾರಿ ಬಗಲ ಅಣ್ಣ, ಕರ್ಲೂಂದೆ.
ಕರ್ಲೂಯಿಂದ.
ಹಾಂ, ಬನ್ಕಲ್ ತಕ.
ಓಕೆ, ಹೌದಾ? ರೇಟ್ ರೀ?
165.
165. ಎರಡು ಸೈಡ್ ಮತ್ತೆ ಒಂದೇ ಸೈಡು?
ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತಾವೆ, ಎರಡು ಸೈಡ್.
ಎರಡು ಸೈಡಾ? ಹೆಸ್ರು ರೀ?
ಗಾಂಧಿನಪ್ಪ.
ನಂಬರ್ ಹೇಳ್ರಿ.
99 45 43 90 40.
Okay right.
ఏ బాబు ఎన్ఎస్కి వచ్చినావంటే
జతైనా వేసుకొచ్చింది ఈ వారం.
ఏం చెప్పినాము?
1.50 చెప్పాను.
1.50. నెంబర్ రేపు 93 47 88 10 75.
93 47 88 10 75.
జతనే సింగిల్ సింగిల్ ఇవి?
జత.
ఓకే, ఇది సింగిల్ ఏం చెప్తావు?
చిన్న సింగలా 80 చెప్పాను.
అవు ఇది Okay right.
65.
ఎంత సొల్లే?
175.
ఆగనా ప్రాక్టీస్ చేస్తావు నువ్వు, అప్పుడే మాట్లాడితే ఎట్లా? అబ్బాయితో మాట్లాడుతున్నావు ఇంకా. ఎంత?
175 చెప్పాను.
1,75,000, 1,75,000, 1,75,000. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు నువ్వు?
3 కాయలు వేసుకొచ్చినాను.
3 కాయల. అవి ఇంకా మిగతా రేట్లు రెండు జతలు ఎంత ఉన్నాయి?
160 ఒక జత, 130 ఒక జత. 130 పోయినాయి.
ఒకటి 30 పైన, ఒకటి 60 ఉన్నాయి. ఇవి 1,75,000. నెంబర్ బాబు.
75 69 17 36 81.
7 75 69 17 36 81. ఓకే, బాగుండాలా నెప్ చేయాలా? ఏం చెప్పినావు నువ్వే? 1,68,000, 168, 1,68,000. చెప్పు నెంబర్ రేపు.
91 82
91 82 71 84 96.
84 96.
ఏం సింగలా?
ఉన్నా సింగల్.
ఎంత చెప్పినా?
70 చెప్పాను.
75. నెంబర్ రేపు.
77 80 46 25 35.
77 80 46 25 35. నమస్కారం దాదా, బాగున్నావా?
నమస్కారం శివ.
ఎన్ని వేసుకొచ్చినావా? ఇది ఒక జతేనా? ఏం చెప్పినాం మనం? 1,50,000. 55 50 55,000.
యా మకానం చేతుకో
ఏం చెప్పినా?
వందో ఎళ్ళ
107 లక్ష
60 చెప్పా, 60 చెప్పానా? 160
వచ్చింది చెప్పు, రానిది చెప్పు, రెండు కలిపి చెప్తే నువ్వు నాన్న కన్ఫ్యూజ్ చేస్తాం.
160 చెప్పానా?
1,60,000, 1,60,000, 163. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
ఈరోజు 5 ఎద్దులు వేసుకొచ్చాను.
5 ఎద్దులు, 2 జతలు, ఒక ఎద్దు అట్లయితే.
అవి మనవి.
Okay right. ఏం చెప్తుంది?
1.80.
1,80,000, 183, 1,80,000. నెంబర్ చెప్పు.
62 81 95 48 40.
ఓకే.
కనబడ చిక్కుడు దొరకడు అన్నట్లేదే. ఏం చెప్పినాము జత? 210, 2,10,000, 2,10,000, 2,10,000, 2,10,000. Number 9182586276. Mulagavela Gurunath గారు మరి అన్ని రకాలుగా అయితే భరోసా ఇవ్వగలడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు, రేట్ అయితే మీరు మాట్లాడచ్చు. సింగల్ అవుతుంది 1.15 వచ్చింది. ఇంకా లోడ్ ఇప్పుడు వస్తుంది లోడు.
24
అవి నేను మంచిగా తీస్తాను. ఎంత చెప్పినాం?
1.60 చెప్పినాను.
1,60,000, 163. Okay, number చెప్పండి.
90 14 11 40 52.
ఓకే, పని ఎట్లా పోతుంది?
పైన గ్యారెంటీ ఇస్తాను.
Okay right. ఏ సరే తీసుకో చూస్తారా? కానీ ఏం చెప్పినావు?
1.50 చెప్పాను.
1.50. పళ్ళు ఉన్నాయా?
6 బోళ్ళను.
2 వేసి 6 పళ్ళతో ఉన్నట్టు. ఓకే, నెంబర్ చెప్పు.
90 14 00 61 71.
ఓకే, బాగున్నా. ఏం చెప్పినాము?
1,42,000 చెప్తాను.
1,42,000, 1,42,000, 142. నెంబర్ 77 99 11 42 9.
77 99 11 42 9.
నువ్వేం చెప్తావు?
1.35.
1.35. ఓకే, ఇదొక జతనే ఇంకేమైనా ఉన్నాయా? రెండు జతలు కూడా మీవే. మీ నెంబర్ చెప్పండి.
63 02 55 89 93.
63 02 55 89 93. ఆ జత అంతే, ఈ జత అంతే.
2.30, 1.35.
ఓకే, 2.30, 1.35. ములుగుందాం. పేరు పెద్ద దస్తగిరి. దస్తగిరిలు దండిగారు మన ఊర్లో. రైట్. నమస్తే రామ. ఎన్ని వేసుకొచ్చినాను?
6 జతలు వచ్చినా.
6 జతలు. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి రేట్లు?
2.20, 1.50.
1.50. ఓకే. ఇంకా రామన్న గారు తెలిసినది ప్రతి మార్కెట్ కూడా మరి ఆయన గురించి ఆ రేట్లు కూడా అదే విధంగా ఉంటాయి. ఎద్దులు మరి ఏ విధంగా ఉంటాయి మీరు ప్రతి ఒక్క వీడియోలో చూస్తున్నారు. ఏం చెప్పినాంనా?
1.40.
1,40,000, 140, 140. నెంబర్ చెప్పండి.
63 03 38 84 06.
ఓకే.
ఏడు నుంచి వచ్చారు? ఒంగోలు కుందుర్తి. ఎటా తీసేసుకున్నారా పసులు ఇంకా లేదా? ఇంకా తీసుకోవాలా? ఎన్ని జతలకు వచ్చారు రేటే? 3 జతలు. మరి టైం అవుతా ఉంది, మరి ఎవరు పట్టుకున్నారా? తిరుగుతున్నారా? ఓకే, నచ్చితే ఏ రేట్ వరకు కొంటారు? 2 లక్షల దాకా కొంటారు. Okay right. ఏం చెప్తుంది?
155.
1,55,000 155,000. ఎన్ని వేసుకొచ్చాను?
3 కార్డులు.
3 కాళ్ళు. నెంబర్
76 71 98 35 66.
ఓకే. ఇంకా 2 జతలు ఏమున్నాయి రేటు?
150.
అవి 1.50, 1.30.
135.
Okay right. ఏమి ఎక్కడ పోతున్నట్టు ఇవి? ఇప్పుడు సరుకు అంతా దిగుతుంది. ఏం చెప్తుంది?
160 చెప్పాను.
1.60. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
2 కార్డులు.
ఇంకో జత ఆడింది.
అవును.
అవునా? ఓకే, నెంబర్ చెప్పు.
97 04 60 22 60.
97 04 60 22 68. ఓకే.
ఆడ ఎద్దులు దింపొస్తున్నాడు.
ఇంకా ఉన్నాయి సరుకు దిగుతుంది. ఏం చెప్పినాంనా?
175 చెప్తామా?
ఎంత?
1,75,000.
1,75,000. ఎన్ని వేసుకొచ్చినావు నువ్వు?
ఒక జతే.
ఇది ఒక జతనా?
ఇంటికాడ రెండు జతలు అమ్మేసా.
2 జత. సూపర్. ఇన్ని సంసారం ఇంటికాడే బాగున్నట్లు. అది నెంబర్ రేపు.
87 90 19 14 92.
87 90 19 14 92. 1,75,000 అంటే నీ సైజు కూడా లేవు. మరి ఏంటికి అంత దెబ్బ రేటు ఉన్నాయంటే?
అంటే ఇవి మట్టాలో ఒకటే లైన్ ఉండేదానికోసము, మట్టాలో లైన్ ఉండేదానికోసం ఎద్దులు ఒక లైన్ కాలు చేతులు కానీ ఏం మాత్రం తప్పులేదు కాబట్టి అంతగా అమౌంట్ చెప్పిండాను.
పని కూడా ఎట్లుంటుంది?
ఇప్పుడు ఎట్లుండో అట్లా గ్యారెంటీ, పని కూడా గ్యారెంటీ.
అవునా? Okay right. దిగుతున్న బేరాలు ఇప్పుడు లోడ్ చూపించాను కానీ లోడ్లో దిగుతూనే బేరాలు జరుగుతున్నాయి ఎద్దులు. ఇంకా దాని లోడ్లో అన్ని పసులను దిగేసిన మార్కెట్ అంతా కంప్లీట్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు దిగిన లోడ్ కూడా వీడియో చేస్తున్నాను, ఎంత చేసినటువంటి కూడా. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.